కష్టం. మీరు కూర్చోండి, అందరికీ ఇస్తాము ప్లేట్లో కుంకుమ ప్లేట్లు వస్తాయి. కుంకుమార్చన చేసుకోవడం ఎంతో ప్రాముఖ్యత సంతరించుకున్నది. కాబట్టి ఆ కరుణానిధి దగ్గర ఈ కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేయాల్సిందిగా మహిళలందరికీ కమిటీ వారు విజ్ఞప్తి చేస్తున్నారు. మరికొద్దిసేపట్లో కుంకుమార్చన ప్రారంభిస్తున్నారు. కావున మహిళలందరూ కూడా త్వరగా వచ్చేసి కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మరి మరి కోరుతున్నాం. ఈ కుంకుమార్చన అనంతరము భక్తాదులందరికీ అల్పాహార ప్రసాదం కూడా కలదు. అల్పాహార ప్రసాదాన్ని కూడా స్వీకరించి వెళ్ళవలసిందిగా మనవి చేసుకుంటున్నాం.
అభీష్ట గణపతయే నమః. అమ్మ అందరూ కూడా నిశ్శబ్దంగా నమస్కారం చేసుకోవాలి. మా అందరూ కూడా శ్రద్ధగా ఉండాలి. భగవంతుడు ఎక్కడ కొలువై ఉంటాడంటే శ్రద్ధలోనే కొలువై ఉంటాడట. కాబట్టి అందరూ కూడా శ్రద్ధగా ఈ యొక్క అర్చనను చేయాలి. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అన్ ఏకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. విఘ్నధ్వాంత నివారణైకతరణిః విఘ్నాటవీ హవ్యవాట్ విఘ్నం వ్యాలకులః సమత్తగరుడో విఘ్నేశ పంచాననః విఘ్నోత్తుంగగిరిప్రబంధవేదనగరే విఘ్నాబ్జకుంభోద్భవః విఘ్నాఘోషగణప్రచండపవనో విఘ్నేశ్వర పాతు నః. అభీష్ట గణపతయే నమః. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సర భాద్రపద శుద్ధ చవితి రోజు ప్రారంభమైనటువంటి ఎంతో వైభవంగా జరిగేటువంటి ధార్మిక కార్యక్రమం. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా నేడు అమ్మవారి ప్రీతిగా కుంకుమార్చనను ఆచరించడం జరుగుతుంది. ఈరోజు భృగువారం అంటే శుక్రవారం, అలానే విశేషమైనటువంటి స్వాతి నక్షత్రం కలిగినటువంటి రోజున ఈ యొక్క షష్ఠి తిథి యందు అర్చన అనేటువంటిది విశేషమైనటువంటి ఫలాన్ని ఇస్తుంది. ఆ యొక్క అన్నింటినీ కూడా ప్రాప్తించేటువంటి వాడు అని చెప్పేసి. అలానే ఈ సంవత్సరం మన యొక్క లేఅవుట్లో వెలిసినటువంటి ఈయన పేరు కూడా అభీష్ట గణపతి అని చెప్పేసి, అందరి యొక్క కోరికలను తీర్చేటువంటి వాడు అని చెప్పేసి. ఆ యొక్క అభీష్ట గణపతికి తల్లి అయినటువంటి త్రిశక్తి స్వరూపిణిగా చెప్పబడేటువంటి శ్రీమాత యొక్క ప్రీతిగా ఇప్పుడు లలితా సహస్రనామ అర్చనతో కుంకుమార్చన జరగడం చేయడం జరుగుతుంది. ఈ లలితా సహస్రనామం అనేటువంటిది ఎంతటి విశేషమయ్యా అంటే, అక్షరములలో మొదటి అక్షరం ఆ అనే అక్షరం, సంఖ్యలలో మొట్టమొదటి సంఖ్య ఒకటి. అలానే సహస్రనామములో ఉత్తమమైనటువంటి సహస్రనామం ఏంటయ్యా అంటే అది కేవలం లలితా సహస్రనామము, లలిత రహస్యనామము అని కూడా అంటారు. అమ్మవారి అనుగ్రహం ఉండడం వలనే చదవగలం, వినగలం, ఇటువంటి ధార్మికమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొ స్వామివారు, అమ్మవారు, కుమారస్వామి, గణపతి, ఇది సదాశివ కుటుంబం. ఈ యొక్క సదాశివ కుటుంబం యొక్క అనుగ్రహం ఇటువంటి అర్చన ద్వారా విశేషంగా జరుగుతుందట. అందులో లలితా సహస్రనామంలో చెప్తారు, అమ్మవారు దేనికి ప్రీతి పొందుతుంది అంటే సువాసన అర్చనా ప్రీత శోభిత శుద్ధ మానస అని చెప్పేసి, సువాసనలంతా కూడా వారిని అనుగ్రహిస్తుంది అని చెప్పేసి. ఈ యొక్క బ్రహ్మ విష్ణు మహేశ్వరులైన, దిక్కులను పాలించేటువంటి దిక్పాలకులైన, మనుగడను నడిపేటువంటి పంచభూతములైన సమస్త భూమండలమండ కూడా ఆ అమ్మ యొక్క అనుగ్రహం చేత ముందుకు వెళ్తూ ఉంటుందట. అందుకే మనం మణిద్వీపంలో ఏమని వాక్యం చెప్తారయ్యా అంటే, పద్నాలుగు లోకాలన్నిటిపైన సర్వలోకమను లోకము కలదు, సర్వలోకమే ఈ మణిద్వీపము, సర్వేశ్వరికది శాశ్వత స్థానము అని చెప్పి చెప్తారు. అంటే మనం నివసించేటువంటి భూలోకం మధ్యలో ఉంటే దీనికి పైన ఏడు లోకాలు ఉంటాయట. ఆ చిట్ట చివరి లోకమే సత్యలోకము, బ్రహ్మలోకము అని చెప్పేసి, ఆ లోకమునకు పైన ఉన్నటువంటి లోకమే ఈ మణిద్వీపము అని చెప్పేసి, ఆ యొక్క మణిద్వీప నివాసిని అయినటువంటి శ్రీమాత అనుగ్రహం అర్చనల ద్వారానే కలుగుతుంది అని చెప్పేసి అమ్మవారు లలితా సహస్రనామంలో హయగ్రీవుడు అగస్త్యుని యొక్క సంవాదంలో తెలియజేశారు. ఈ లలితా సహస్రనామం అనేటువంటిది హయగ్రీవ అగస్త్య సంవాదం కంటే ముందు ఎక్కడ చెప్పబడిందయ్యా అంటే మణిద్వీపంలోనే చెప్పబడిందట. దేవీ పురాణంలో ఒక మాట చెప్తారు.
దేవి ఖడ్గమాల అనేటువంటి ఒక స్తోత్రం ఉంటుంది, అది అందరికి కూడా తెలిసి ఉంటుంది. ఆ ఖడ్గమాలలో ఎనిమిది మంది వాగ్దేవతలు ఉంటారు. వశిని, కామేశ్వరి, మోదిని, విమలే, అరుణి, జయిని, మహాజయిని అని చెప్పేసి వీళ్ళు ఈ ఎనిమిది మంది అమ్మవారి యొక్క వాగ్దేవతలు అన్నమాట. ఆ వాగ్దేవతలకు అమ్మవారి యొక్క తత్వం అంతా తెలిసి ఉంటుంది. మొట్టమొదట ఆ యొక్క అమ్మవారి తత్వాన్ని తెలిసినటువంటి వారు ఆ యొక్క వాగ్దేవతలట. ఆ వాగ్దేవతలతో ఆ త్రిశక్తి స్వరూపులైనటువంటి లలితాదేవి చెప్తుందట, మీరు నా యొక్క తత్వం పూర్తిగా తెలిసినటువంటి వారు కాబట్టి నా యొక్క సహస్రనామాన్ని రాయ రాసేందుకు అర్హులు మీరు, కాబట్టి మీరు సహస్రనామం మొదలు పెట్టండి అని చెప్పి అమ్మవారు లలితా సహస్రనామాన్ని రాయమని వాగ్దేవతలకు చెప్తుందట. అప్పుడు మొదలు పెడతారట. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత అని చెప్పి రాయడం మొదలు పెడతారట. రాసినటువంటి తర్వాత దానిని ఆవిష్కరణ చేయాలి. ఆవిష్కరణ ఎక్కడ చేస్తారయ్యా అంటే ఆ యొక్క మణిద్వీపంలో చేయడం జరుగుతుందట. మణిద్వీపంలో ఆవిష్కరణ చేసేటప్పుడు అమ్మవారు ఆ యొక్క వాగ్దేవతలను ఇటువైపు అటువైపు కూర్చోబెట్టుకుని చెబుతుందట, మీరు ఆవిష్కరణ చేయడం కేవలం నా ముందు చేస్తే సరిపోదు, ముల్లోకంలో ఉండే దేవతలందరినీ పిలుస్తామని చెప్పి బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు కబురు పెడుతుందట. అప్పుడు నలభై రెండు మంది బ్రహ్మ విష్ణువులు నడుచుకుంటూ వస్తారట. ఎంతమంది మా? నలభై రెండు మంది బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. అంటే బ్రహ్మను పోలినటువంటి బ్రహ్మ, అదే బ్రహ్మను పోలినటువంటి బ్రహ్మ, ఇటువంటి బ్రహ్మలు నలభై రెండు మంది వస్తారట. విష్ణువులు కూడా అలానే ఒకే రకమైనటువంటి విష్ణువులంతా నలభై రెండు మంది వస్తారట. ఈశ్వరుడు కూడా ఆ విధంగా వస్తారట. వాళ్ళందరూ నడుచుకుంటూ వచ్చి ఆ యొక్క మణిద్వీపంలో అమ్మ ముందు చేతులు జోడించి నిలబడితే సర్వ విఘ్నాలను తొలగించేటువంటి ఆ విఘ్నేశ్వరుని అభీష్ట గణపతి యొక్క సమక్షమున మనం సహస్రనామం చేసుకోవడం అనేటువంటిది పూర్వజన్మ సుకృతంగా భావించుకోవాలట. ఎప్పుడైనా మనం గమనించాల్సినటువంటి ఒక విషయం ఏంటంటే, ధార్మిక పరమైనటువంటి కార్యక్రమాలలో మనం పాల్గొంటున్నామన్నా, అది మనం చూస్తున్నామన్నా, దానికి మనం తోచినటువంటి సహాయం చేస్తున్నామన్నా అది ఖచ్చితంగా ఆ యొక్క అమ్మ అనుగ్రహం ఉంటేనే మనకు కలుగుతుంది అనేటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అలానే సర్వ విఘ్నాలను తొలగించేటువంటి ఆ విఘ్నేశ్వరుని యొక్క తల్లి అయినటువంటి శ్రీమాతను అర్చించుకోవడం వలన ఆ విఘ్నేశ్వర అనుగ్రహం కూడా ఉంటుంది. అందుకే శ్రీ సూక్తంలో ఒక మాట చెప్తారు, చిక్లీత వసతి వసతి మే గృహే అని చెప్పి అమ్మవారిని పిలుస్తారు. ఆ చిక్లీత అంటే ఎవరు చెప్పండి? చిక్లీత అంటే లక్ష్మీదేవి యొక్క కొడుకు. లక్ష్మీదేవి కొడుకు ఎవరంటే చిక్లీత అని చెప్పేసి. అమ్మవారిని ఏమని పిలుస్తారంటే, అమ్మా నువ్వు నీ కొడుకుతో పాటు వచ్చి మా ఇంట్లో కొలువైండు తల్లి అని చెప్పి పిలుస్తారు. అంతే కదండి. మనం ఒక్కరం వెళ్ళి కూర్చున్నాం అనుకోండి, తొందరగా వెళ్ళిపోతాం. పిల్లోడు ఎక్కడుంటే తల్లి కూడా అక్కడే ఎక్కువసేపు ఉంటుంది. అందుకే శ్రీసూక్తం చెప్పేటప్పుడు ఏం చెప్తారంటే చిక్లీత వసతి మే గృహే అని చెప్పి చెప్తారు. అలా ఆ యొక్క లక్ష్మీ స్వరూపం కూడా లలితాదేవి. లలితాదేవి యొక్క లక్ష్మీ స్వరూపమే లక్ష్మీదేవి. ఆమె యొక్క జ్ఞాన స్వరూపమే సరస్వతీదేవి. ఆమె యొక్క శక్తి స్వరూపమే పార్వతీదేవిగా చెప్పబడుతుంది. కాబట్టి ఇటువంటి విశేషమైన మాసమున, విశేషమైనటువంటి పర్వదినమున ఇటువంటి అర్చనలు ఈ రోజు ప్రారంభమయ్యేటువంటి అర్చనలతో నుంచి చిట్ట చివరి వరకు జరిగేటువంటి ప్రతి ఒక్క అర్చన కూడా విశేషమే. అటువంటి అర్చనలో పాల్గొనాలన్నా, అవి మనం చూడాలన్నా కూడా మనకు ఆ యొక్క స్వామివారి అనుగ్రహం ఉండాలి. ఈ ఈ వత్సరం ఎంతో విశేషం. ఈ విశ్వావసు అనేటువంటి సంవత్సరమే విశేషం. ఎందుకంటే విశ్వావసు అనేటువంటి పదానికి అర్థం విష్ణువు అని చెప్పేసి, స్థితికారకుడైనటువంటి విష్ణువు. మనము కార్యక్రమాలు చేసేటప్పుడు కూడా, మన ఇళ్లలో గృహాలలో కార్యక్రమాలు చేసుకునేటప్పుడు కూడా పండితులు మొట్టమొదట ఆచమనం చేపిస్తుంటారు. ఆచమనంలో ఏం చెప్తారు? కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ అంటారు. ఎందుకు కేశవ నారాయణ మాధవులు అంటే ఆ చేసేటువంటి కార్యం ఎటువంటి విఘ్నములు లేకుండా ముందుకు జరపాలి. అట్లా నడిపించేవాడు ఎవడు? నారాయణుడు అని చెప్పేసి. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు చేసేటప్పుడు ఎటువంటి విఘ్నములు లేకుండా నడిపించువాడు నారాయణుడు అవుతాడు. ఆ నారాయణుడికి ఎంతో ప్రీతి అయినటువంటి వాడు కూడా మహాగణపతి అని చెప్పేసి అవుతాడు. అందుకే గణపతి దగ్గరకు వచ్చినప్పుడు గుంజిళ్ళు అనేటువంటి ఒక ప్రక్రియ ఉంటుంది. ఆ గుంజిళ్ళు పుట్టడానికి కారకము ఎవరయ్యా అంటే మహావిష్ణువు అని చెప్పేసి. ఒకసారి గణపతి సరదాగా వాళ్ళ మామ అయినటువంటి మేనమామ అయినటువంటి మహావిష్ణువు యొక్క వైకుంఠానికి వెళ్తాడట. వెళ్తే ఆయన చేతిలో సుదర్శన చక్రం తిరుగుతూ ఉంటే, మామ ఈ చక్రం ఏది భలే తిరుగుతుంది అని చెప్పేసి ఆ చక్రాన్ని తీసుకొని చిన్నపిల్లవాడు కదా మింగేస్తాడట బుడిగిని. మింగేస్తూనే విష్ణువు లబోదిబోని మొత్తుకుంటాడట. అల్లుడు ఏంటి నువ్వు నాయన ఇలా మింగేసావు నువ్వు, అది సుదర్శన చక్రము, రాక్షసులు సంహరించేది, ఎంతో శక్తివంతమైంది, నాకు ఇవ్వండి ఇవ్వండి అని చెప్పి భంగపోతాడట. ఎంత భంగపోయినా కూడా ఆయన నవ్వుతూ ఉంటారు కానీ ఎటువంటి ఆ యొక్క సుదర్శన చక్రాన్ని బయటకు తీసి ఇవ్వడట. అప్పుడు మహావిష్ణువు ఏం చేస్తాడంటే ఈ రెండు చెవులు పట్టుకొని గుంజులు తీస్తాడట. ఆ గుంజులు తీస్తూనే ఆ యొక్క మహాగణపతి తన శక్తికి మించి గట్టిగా నవ్వుతాడట. నవ్వుతూనే ఆ నోట్లో నుండి చక్రం వచ్చి బయటపడుతుందట. అప్పుడు మహాగణపతి చెప్తాడట, మామా నా యొక్క సంతోషానికి నువ్వు కారకమయ్యావు, ఆ కారకం గుంజిళ్ళు అయినాయి కాబట్టి ఎవరైతే నా ముందు ఒక మూడు గుంజిళ్ళు కానీ తొమ్మిది కానీ పదకొండు కానీ వాళ్ళ శక్తి కొద్దీ తీసినటువంటి వారికి కన్న తండ్రి వలె నేను తోడుండి సతదా సర్వదా రక్షిస్తాను అని చెప్పేసి ఆ యొక్క మహాగణపతి చెప్తాడట. కాబట్టి ఇటువంటి విషయాలు చెప్తూ పోతే ఎన్నో ఉంటాయి. ఎప్పుడైనా వేదం, సనాతన ధర్మం ఒక అనంతం, అదొక సముద్రం. దాని గురించి ఇంతవరకు అని మనం చెప్పలేం. ఆకాశం అంతవరకే ఉందని మనం చెప్పగలమా అండి? చెప్పలేం. అక్కడికి వెళ్తే ఆ నిమిషంగా ఉంటుంది. అలానే ఇట్లా అమ్మవారి మహిమలు కానీ, గణపతి మహిమలు కానీ, విష్ణువు మహిమలు కానీ ఎన్నో చెప్తూ ఉంటే కాలాతీతమైపోతుంది. కాబట్టి అందరూ కూడా శ్రద్ధగా స్వామివారి యందే మనస్సును ముంచి మనస్సులో అందరూ కూడా శ్రీమాత్రే నమః, ఓం గం గణపతయే నమః అనేటువంటి మంత్రాన్ని స్మరించుకుంటూ శ్రద్ధగా అర్చన చేయవలసిందిగా మనవి. ఆ యొక్క మీరు వేసేటువంటి ఒక్కొక్క కుంకుమ మీ యొక్క ఇంట్లో ఒక్కొక్క శుభకార్యమై నిలుస్తుందని చెప్పి స్వామివారు చెప్తారు. మనం ఇక్కడ కూర్చొని కుంకుమ వేస్తాం, కానీ నువ్వు మొదటిసారి వేసేటువంటి కుంకుమ నువ్వు కట్టుకోబోయే ఒక కొత్త ఇల్లు, నువ్వు రెండవసారి వేసేటువంటి కుంకుమ నీ ఇంట్లో చేసేటువంటి నీ కొడుకు పెళ్ళో మీ కూతురు పెళ్ళో అవుతుంది. మీరు మూడవసారి వేసేటువంటి కుంకుమ మీరు భవిష్యత్తులో ఎదగడానికి చేసుకునేటువంటి ఒక వ్యాపారము, ఉద్యోగము ఇంకొకటి ఏదో అవుతుంది. ఇలా మనము ఒక్కొక్కసారి ఇలా రాత్రితో వేసేటువంటి కుంకుమ అమ్మవారు మన ఇంట్లో నిత్యం శుభాలు కలగడానికి దారిని ఏర్పరుస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి శ్రద్ధ, ఎక్కడ శ్రద్ధ ఉంటే అక్కడ ఆ భగవంతుడు ఉంటాడు. కాబట్టి అందరూ కూడా శ్రద్ధగా ఈ అర్చనలు చేయవలసిందిగా మనవి. అందరూ కూడా రెండు చేతులు జోడించి గట్టిగా గణేశ వరద గోవింద.